జై telangana. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. Telangana మన వీరులకు, Telangana మన వీరులకు, Telangana మన వీరులకు. జై telangana, జై telangana. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. Telangana మన వీరులకు, Telangana మన వీరులకు.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గావే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
జై telangana.
జై telangana.
KCR నాయకత్వం KCR నాయకత్వం జై telangana.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై telangana.
Telangana మన వీరులకు, Telangana మన వీరులకు జై telangana.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జై telangana.
KCR గారి నాయకత్వం KCR గారి నాయకత్వం KCR గారి నాయకత్వం జై telangana.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Naik భాయ్, నాయక్ భాయ్. మన వీరులకు, Telangana మన వీరులకు జై telangana, జై telangana. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, జై telangana. Telangana మన వీరులకు, Telangana మన వీరులకు.
మల్లేష్ అటు ఇక దేవేందర్ వాళ్ళు వేస్తారు.
కొన్ని కొన్ని ఆపుర్రి, ఇద్దరు కూర్చొని కొన్ని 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 వేయరి. అందరికి అవకాశం వస్తాడు చూడు, కొన్ని కొన్ని వేయరి. ఆ, ఓకే, సంతోషం అది కూడా.
జై telangana, జై telangana.
దగ్గర పోయి ఉండు.
జై telangana, జై telangana. Telangana మన వీరులకు, telangana మన వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana.
KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana.
జై telangana, జై telangana,
జై telangana, జై telangana.
Telangana మన వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana,
జై telangana.
జై telangana.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, జై telangana.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై telangana, జై telangana,
జై telangana,
జై telangana, జై telangana.
పురస్కరించుకొని జాతీయ సమైక్యత దినోత్సవంగా, మరి telangana విలీన దినోత్సవంగా మరి ఇలా సందర్భంగా ప్రజలందరికీ కూడా, JAGTIAL నియోజకవర్గ ప్రజలందరికీ మరి telangana విలీన దినోత్సవ శుభాకాంక్షలు, జాతీయ సమైక్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు విజయసాయిరావు గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కార్యాలయంలో మా BRS పార్టీ మరి కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు జాతీయ పతాక ఆవిష్కరణ చేయబడింది. ఇవాళ రాచరికపు పోకడల నుండి ప్రజాస్వామ్య పరిపాలన దిశగా telangana సమాజం కదిలి ఇవాళ సువిశాలమైనటువంటి భారతదేశంలో telangana అంతర్భాగమైనటువంటి ఈరోజు కాబట్టి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆనందంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఆనాడు మరి 1947లో స్వతంత్రం వచ్చిన రోజు మరి హైదరాబాద్ సంస్థానానికి మరి స్వతంత్రం రాలేదు, అది ప్రత్యేకంగా ఉందని చెప్పేసి ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పేసి ఒక నవాబు మరి ఆనాడు ఇది నా సంస్థానం అని చెప్పేసి హైదరాబాద్ను తెలంగాణలో భారతదేశంలో విలీనం కాకుండా ప్రత్యేకంగా ఉన్న సందర్భంలో మరి ఆనాడు ఉన్నటువంటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి రక్షణ శాఖ మంత్రిగా ఉండి వారు చేసినటువంటి పోరాటం, అప్పుడు ఉన్నటువంటి ఎంతో మంది పోరాటాల ఫలితంగా మరి ఈ యొక్క హైదరాబాద్ సంస్థాన్ భారతదేశంలో కలపాలి అనే ఒక సంకల్పంతో మరి ఇలా ఆ యొక్క నవాబ్ ఎవరైతే ఉన్నారో ఉస్మాన్ అలీ ఖాన్ను మరి పోలీస్ యాక్ట్ కింద కేసు నమోదు లొంగిపోయిన రోజు సెప్టెంబర్ 17 మరి హైదరాబాదు భారతదేశంలో విలీనమైన రోజుగా మనం చెప్పుకుంటాం. అయితే తెలంగాణకు నడిబొడ్డున ఉన్నటువంటి హైదరాబాద్ మన యొక్క తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది హైదరాబాద్. కాబట్టి ఇలా భారతదేశం మొత్తం కూడా మరి హైదరాబాద్ వైపు చూస్తున్నారు అని అంటే దానికి నిజంగా కూడా కేసీఆర్ గారి యొక్క నాయకత్వం, కేసీఆర్ యొక్క పరిపాలన దక్షతతోటి ఆనాడు సాధించుకున్నటువంటి ఈ స్వతంత్ర ఉద్యమంలో సాధించుకొని మరి ఇలా ఈ హైదరాబాద్ను కలిపిన కాకపోతే కలిపిన దాన్ని కూడా ఇలా ప్రపంచ చిత్రపటంలో నిలిపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి దాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఇలా గ్రీన్ సిటీ అంటే మనకు హైదరాబాద్ అనే విధంగా అవార్డు అందుకోబోతున్నారు ఇలా కేటీఆర్ గారు. మరి ఆ విధంగా కృషి చేసిండ్రు, ఎన్నో పారిశ్రామిక రంగాలకు కూడా అక్కడ పునాది వేసిండ్రు, పెట్టుబడులు దేశ విదేశాల నుండి కూడా పెట్టుబడులు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ వారికి నాయకత్వంలో మనం ముందు కూడా వారి స్ఫూర్తితోటి ఇదే ముందుకు సాగాలని చెప్పేసి ఆశిస్తూ మరి ఒక ఆహ్వానంతో విచ్చేసినటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, జగిత్యాల నియోజకవర్గ పార్టీ కుటుంబ సభ్యులు, విచ్చేసిన మరి పాత్రికేయ సోదరులకు మా అందరి పక్షాన పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై telangana, జై telangana, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.